హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను folding bed అనమాట. విత్ బెడ్ కూడా దీనికి పొరుపు కూడా అటాచ్ అయితే వచ్చింది. ఎలా ఉంది దీని కెపాసిటీ అయితే ఇద్దరు ముగ్గురు వరకు అయితే పడుకోవచ్చండి. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా ట్రెండ్గా అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. విత్ ప్లేస్ కూడా తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది. మనం కావాలంటే ఫోల్డింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు, కాదు యూజ్ చేసుకోవచ్చు, డైలీ ఇలాగైనా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా ఉంది అనేది చూసేద్దాం. చూడేసండి. ఇలా ఈ ఐరన్ ఉందండి. ఐరన్ దాని మీద ఇలా బెడ్ కూడా అటాచ్ చేసిందనమాట. విత్ వాటర్ ప్రూఫ్ కవర్ కూడా అటాచ్ అయ్యి గట్టిగా స్టిఫ్గా అయితే ఉంది. మనం దీన్ని లాక్కెళ్ళడం కూడా చాలా కష్టం అనుకుంటాం. వీటికి చక్రాలు కూడా ఇచ్చారండి. మనం ఈజీగా మూవ్ చేయడానికి వీల్స్ కూడా ఇచ్చేసారన్నమాట దీనికి. ఇలా ఎత్తేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంది. విత్ తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి. ఇది 4000 చేంజ్కి అయితే మనం తీసుకున్నాము. చాలా చాలా బాగుంది. కింద అయితే ఇలా ప్లైవుడ్ షీట్ అయితే ఇచ్చేసి విత్ బెడ్ అటాచ్ అయ్యి వచ్చేసి విత్ ఐరన్తో చాలా చాలా బ్యూటిఫుల్గా తక్కువ బడ్జెట్లో లుకింగ్ చూడడానికి కూడా చాలా బాగుంది. చాలా వరకు ఇదివరకు అందరి ఇళ్ళల్లో మడత మంచాలు వేరే రకాలు ఉంటే చేయించుకుంటూ ఉంటారండి. చాలా ఈజీ టు క్యారీ లాగా మనం బయటకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కూడా ఈ బెడ్ని క్యారీ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. సింగిల్ కాట్ బెడ్ అనమాట. ఇద్దరు ముగ్గురు వరకు దీని మీద పడుకోవచ్చు. సిట్టింగ్ అయితే మనం కూర్చొని కూడా ఉండొచ్చు, వర్క్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుందనమాట. అందుకే మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారా, ఇలా ఈజీగా మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా కంఫర్ట్గా అయితే ఉందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.